హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోస్కి ఉపయోగపడే మైక్ని అయితే ఆర్డర్ పెట్టాను. అది మీషోలో ఎలా వచ్చిందో రివ్యూ అయితే చూద్దాం. చూడండి, ప్యాకేజ్ మొత్తం నీట్గా వేసైతే ఇచ్చాడు. బాక్స్ని అయితే ఓపెన్ చేద్దాం. మైక్ అయితే చిన్నగానే ఉంటాయి కాబట్టి చిన్న బాక్స్లోనే ఉంటుంది. దానికి ఏమన్నా ఎక్స్ట్రా లాంటివి ఏం ఇవ్వలేదు. అంటే దానికి ఎక్స్ట్రా డబ్బాలు పెట్టి కూడా ఇస్తారు కదా ఈ మధ్యలో మీషోలో, అట్లా వేరే వాటిలో ప్యాకేజ్ ఎక్కువ ఉంటుంది, అందులో ఐటెం తక్కువ ఉంటుంది అన్నట్టు. అలా ఏం కాకుండా దాని ప్యాకేజ్ ఎంత ఉందో దాని సైజ్ మందమే ఇచ్చారు. చూడండి, నీట్గా కవర్ కూడా వేసి మొబైల్ని ఎలా పెట్టుకోవాలనో దాని పిక్చర్ అయితే పైన ఇచ్చారు. కానీ చూసుకున్నట్టయితే ఇది ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చాలా చిన్న అయితే ఉంది. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇదైతే మొబైల్కి కింది సైడ్ పెట్టుకునేది, దాని కనెక్టింగ్ లాగా. ఇదైతే మన వాయిస్ ఎంతవరకు వస్తుందనేసి చూ చూడొచ్చు. ఈ పిన్ ఏందో అసలు అర్థం కావట్లేదు, చూద్దాం. ఇది ఏంటిది ఇంకా నీట్గా అయితే ఎలాంటి ఒకదానికొకటి టచ్ కాకుండా నీట్గా అయితే ప్యాకేజ్ అయితే ఇచ్చాడు. ఇది కూడా చార్జర్ అనుకుంటా, కనెక్టింగ్ చార్జర్ అండి. ఎందుకంటే మనం మొబైల్ చార్జర్తో పెట్టుకో అన్నట్టు. మనం మొబైల్కి చార్జర్ అయితే ఎట్లా యూజ్ చేస్తామో పెట్టుకునేలా, ఛార్జింగ్ అయితే ఎలా పెట్టి ఎక్కించుకుంటామో సేమ్ యాస్టిస్ అలానే అండి. రెండింటికి మైక్ ప్లస్ కనెక్ట్ చేసుకొని చార్జర్ కనెక్ట్ చేసుకొని ఫస్ట్ మైక్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. దానిపైన ఒకటి మైక్ పైన అయితే కొంచెం స్మూత్ క్లాత్ అయితే ఇచ్చిర్రు. ఎందుకంటే ఏదైనా డస్ట్ పోయి అందులోకి మైక్ డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అలాంటి ఇలాంటి అలాంటి ఇష్యూస్ కాకుండా చిన్న క్లాత్ టైప్ అయితే మైక్ పైన ఒకటి ఇచ్చిర్రు, క్లిప్ టైప్ ఇచ్చిర్రు. ఎందుకంటే అది మనకు పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉండేటట్టు. చార్జర్ వైరు కింద ఇది మొబైల్కి పెట్టుకుని కనెక్ట్ చేసుకునేది. ఈ పిన్ కూడా అదే అనుకుంటా నాకు తెలిసి, చూద్దాం. సేమ్ అంతే అండి, కనెక్ట్ చేసుకోవడమే మైక్కి చేసుకొని. ఇంకేమైనా మనకి అర్థం కాకపోతే ఒక స్లిప్ లాగా ఏదైనా ఐటెం వచ్చినప్పుడు వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ఒక స్లిప్ లాగా అయితే అన్నీ ఉంటాయి. సేమ్ దానిలాగానే ఇది కూడా ఉంది. చూడండి, మొబైల్కి కింద కనెక్ట్ చేసుకున్నది ఇందాక. ఇది అయితే మైక్, సేమ్ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని వా వాల్యూమ్ ఎంత వస్తుందో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇదైతే చైనీస్ భాష అనుకుంటా, అదే లాంగ్వేజ్లో ఉంది మొత్తం. అటు సైడ్ అయితే ఒక సైడ్ ఇంగ్లీష్లో ఉంది, ఇంకో సైడ్ చైనీస్ లాంగ్వేజ్లో ఉంది. మనకు ఇంగ్లీష్లో ఎవరికైనా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే ఉంది. చూడండి, కింద మొబైల్కి కనెక్ట్ చేసుకునే మైక్ అండ్ ఛార్జింగ్ పెట్టుకునేది నీట్గా ఒకదానికొకటి పెట్టుకునే విధంగా అయితే ఉంది. చూడండి, ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, వాల్యూమ్ ఎంత పెట్టుకోవచ్చు, ఎంత తగ్గించవచ్చు, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో. కానీ దీనిపైన అయితే ఎక్కువ అయితే స్కాన్ అయితే లేదు. ఇది ఒకటి thank you అనేసి పెట్టారు. దీన్ని స్కాన్ చేసి మనం ఒకటి thank you అండి. Please subscribe my channel.